హాయ్ అండి అందరికీ, welcome to my channel Sujana Gajjala. ఇప్పుడైతే శ్రావణ మాసం రెండో శుక్రవారం అండి. అసలు అనుకోలేదండి ఇలా పూజ చేసుకుంటాము అని, ఎందుకంటే ఇంట్లో కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల ఈ రోజు కూడా చేయలేవేమో అనుకున్నాము. దేవుడి దయవల్ల అంతా బాగానే జరిగింది. నేనైతే చాలా నెలలు అవుతుందండి ఇంట్లో దీపారాధన చేసి. మా హస్బెండే చేస్తారు ఎప్పుడైనా చేయాలంటే. ఇంకా ఇంట్లో పూజ చేసుకొని మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాను. మా అక్కకి కొంచెం హెల్ప్ చేద్దామని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అండి పాల పొంగలు వెళ్ళేది. వాళ్ళకి మొక్కండి, వాళ్ళకి పిల్లలు పుడితే ప్రభ కట్టుకొని పాల పొంగలు ఇచ్చుకుంటామని మొక్కున్నారు తిరుపతమ్మ తల్లికి. అందువల్ల మొక్కు తీర్చుకుంటున్నారనమాట, మా గాయత్రి తల్లి పుట్టింది కాబట్టి. ఇంకా ఇంటికి వెళ్ళి పిల్లల్ని రెడీ చేసేసి నేను కూడా రెడీ అయ్యి మళ్ళీ వచ్చాము. వచ్చి చూడండి అందరు రెడీగా ఉన్నారు గుడికి వెళ్ళడానికి. గుడికి వెళ్ళడము చాలా దూరం అండి, నడుచుకుంటూ వెళ్ళాలి. టైం చాలా అయిపోయింది అప్పటికే. మా సహస్ర చూడండి, మా పసుపు రాయి కాళ్ళకి పసుపు రాయి అంటుంది. ఆడపిల్లలు ఆడపిల్లలే కదా ఎంతైనా. కాళ్ళకి పసుపు రాస్తున్నాను, నేనే రాసుకుంటా అంటుంది, కుంకుమ పెట్టుకుంటా అంటుంది. బాగుంది ఆ రోజైతే. పసుపు రాసేసాను. రాసిన తర్వాత మీకు చూపిస్తానండి ప్రభ ఎలా ఉంది ఏంటని. క్లారిటీ కనిపించదు, అంటే కొంచెం అంత టెంట్ వేసారు కదా, చీకటిగా ఉంది కొంచెం. కనిపించినంత వరకు చూపిస్తాను చూడండి. ఇదేనండి ప్రభ, పెద్దదే. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, మా ఫ్యామిలీ నుంచి వెళ్తుంది ఫస్ట్ టైం. ఇంకా భోజనం మాత్రం వెజ్ బిర్యానీను వెజ్ కర్రీ చేశారు. తినేది మాత్రం చూపించలేదులేండి, ఎందుకంటే తినేది కూడా పెడతావా అంటారే మా హస్బెండ్, అందుకని అదొక్కటి చూపించలేదు. చూసారు కండి, పాల పొంగల్ తీసుకొని వెళ్తున్నాం అందరం. కొంతమంది అనుకుంటారు ఈ మొక్కుకి అవసరమా ఎంత అని అనుకుంటారు. కాకపోతే చెప్పుకునేది కాదండి అది. అయినా మా గాయత్రికి కొద్దిగా చేద్దామంటే ఎక్కువే అయిద్దిలేండి, ఏదైనా చక్కగా జరిగిద్ది. ఇంకా వచ్చేసి అలా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు కాళ్ళు బాగా కాలినాయండి. నైట్కి అయితే బొబ్బలు వచ్చేసినాయి. సరేలే దేవుడి మీద నమ్మకంతో నడవాలి కదా అని వెళ్ళాము. పిల్లలకు మాత్రం చెప్పులు వేసుకొని వెళ్ళాము. కానీ మన అనుకున్న వాళ్ళే మనల్ని దూరం పెడితే చాలా అంటే చాలా బాధేసిద్ది. కానీ ఏమంటే ఎప్పుడు అందరూ ఒకేలాగా ఉండరు కదా. మేము చిన్నప్పుడు కొంచెం బాధలు పడ్డాం, ఇప్పుడు బాగున్నాం. ఫ్యూచర్లో ఎలా ఉంటుందో తెలియదు కదా. అన్నిటినీ పట్టించుకుంటే ఎలా? మన లైఫ్లో చాలా ఉన్నాయి ముందుకెళ్ళాల్సినవి. వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ వీళ్ళ గురించి ఆలోచించుకుంటూ ఉంటే మనం ఎక్కడికి కదలేమన్నమాట. ఇదిగోండి గుడి వచ్చేసింది. ఈ పక్కన సచివాలయం అండి. గుడి వచ్చేసింది, తిరుపతమ్మ తల్లి గుడి. ఇది ఫేమస్ అండి ఇక్కడ. గుడి చుట్టూ మూడు సార్లు తిరిగి ప్రసాదం పెట్టుకొని మళ్ళీ రిటర్న్ అయిపోతాం అనుకోండి.
ఇదిగోండి మా ప్రభ, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, చెప్పుకోలేనంత సంతోషంగా ఉంది. ఎంత అంటే చెప్పలేను అసలు.
జగమంతా జేజేలు నీకు అమ్మ సల్లంగా చూడమ్మ మాకు. జగమంతా జేజేలు నీకు అమ్మ సల్లంగా చూడమ్మ మాకు. ఘోరంగా కోడి పుంజులు నీకు తల్లి అడుగంగా వరమీ మాకు. ఘోరంగా కోడి పుంజులు నీకు తల్లి అడుగంగా వరమీ మాకు.
ఇంకా ప్రభ అయితే స్టార్ట్ అవుతుందండి. అందరి చేత కొబ్బరికాయలు కొట్టించేసి గుమ్మడికాయ తొక్కిచ్చి స్టార్ట్ చేస్తారు. మెయిన్ అంటే వాళ్ళ అక్క వాళ్ళు ఉన్నారు కదా, మా అక్క వాళ్ళని వాళ్ళ నాన్నగారిని వీళ్ళని పిలిచి కొబ్బరికాయలు కొట్టిస్తున్నారు అనమాట. అక్కడ ప్రభ సెంటర్లో నుంచొని ఒక వ్యక్తి ఉన్నారండి, ఆయనే మా ఆయన. అసలు ఎంత సంతోషంగా ఉందో ఆయన అలా ఉంటే. అసలు నేను ఆ రోజు సగం రోజు ఆయన్నే చూడడం సరిపోయింది ఆ ప్రభ దగ్గర. చాలా బాగుంది. అంటే మనకంటూ ఒక ఇలా ఉన్నాం కదండి, తర్వాత చూద్దురుగాని ఎలా ఉంటామో. ఇంకా ప్రభ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇక్కడ నుంచి మేము స్టార్ట్ అయింది 4:30కి స్టార్ట్ అయ్యాము. నైట్ వచ్చేసరికి 10:30 11 అయిపోయింది అనమాట. నడుచుకుంటూ నార్మల్గా నడుచుకుంటూ వెళ్ళిపోతే 15 మినిట్స్లో వెళ్ళిపోతాము. అలాంటి టైం అయిందంటే చాలా ప్రభలు ఉన్నాయండి. ప్రతి సంవత్సరం కడతారు అందరూ. ఈ సంవత్సరం మేము ఫస్ట్ టైం కట్టామన్నమాట. చాలా సంతోషంగా ఉంది. అలాగే మా పేట తరపు నుంచి గుడి ప్రభ కూడా ఉందండి ఒకటి. గుడి ప్రభ, మా ప్రభ మా పేట నుంచి. ఇంకా హైవే ఎక్కింది. పోలీసు వాళ్ళు కూడా వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ చూడండి లైన్కి ఎన్ని ప్రభలు ఉంటాయో. అంటే రోడ్ క్రాస్ చేయాలి, వాళ్ళు చేయాలి, మేము స్ట్రైట్కి వెళ్ళిపోతే సరిపోతుంది. అది కొన్ని చివరి వరకు ఉన్నాయి ప్రభలు. కాకపోతే మా చిన్నప్పుడు అయితే ఇంకా చాలా వచ్చాయి. ఈసారి సంవత్సరం సంవత్సరం తగ్గకుండానే వస్తుంది. ఎంత జనరేషన్ మారిపోతుంది కదా, అంత ఇంట్రెస్ట్ చూపించట్లే ఎవరికి. మా దేవాంశ ఆ సౌండ్లకి ఆ డమ్ముక్కులకి అసలుకి ఎంత డ్యాన్స్ చేయాలనుకుంటుందో. మా పెద్ద పిల్ల అయితే అసలు లేదు నా చుట్టుపక్కల, డ్యాన్స్ చేయడానికి వెళ్ళిపోతుంది వాళ్ళ ఇదిగోండి మా హోలీ అయిపోతుంది అనమాట.
అందరు రంగులు తీసుకొచ్చారు కదా, గులం పట్టేసుకున్నారు అందరూ. మా దేవాంశతో మామూలుగా లేదు, నేనున్నాను అంటుంది ప్రతి దాంట్లో. మా సహస్ర హ్యాపీ చూడండి, ఎలా ఉండాల్సిన అలా అయిపోయాము. మా చిన్నపిల్ల కింద మొత్తం రంగులు మొత్తం తీసుకొని టేస్ట్ చేస్తుంది అనమాట, ఎలా ఉంది ఎలా ఉందని. ఈ అక్క చెల్లెలు ఇద్దరే పూసుకుంటున్నారు. వీళ్ళిద్దరిని ఇలా చూస్తుంటే చాలా బాగుంది, క్లిప్ బాగుందని యాడ్ చేశాను అనమాట. మా దేవాంశ క్యూట్ తల్లి, సహస్ర బంగారం వీడిదేనండి ప్రభ, మర్చిపోయి చెప్పడం మీకు. మా నాన్నగారు డ్యాన్స్ అండి, మా చిన్నప్పటి నుంచి చూస్తున్నా. ఈ రోజు మాత్రం కంపల్సరీ డ్యాన్స్ వేస్తారు. ఈ సంవత్సరం మా నాన్న ఇంకా హ్యాపీగా వేస్తున్నారు. అంటే ఆయన మా నాన్నగారికి మామయ్య వరుస అనమాట. వీళ్ళిద్దరు కాంబినేషన్ బాగుంటుంది అనమాట. కుర్రోళ్ళు కూడా సరిపోరు అసలుకి మా నాన్న వేస్తుంటే డ్యాన్స్. అక్కడ వచ్చేసి రెడ్ కలర్ టీ షర్ట్ వేసుకున్నారు కదా, ఆయన మా బాబాయ్. ఆయన చేతుల మీదే జరిగిందండి ఇదంతా. ఆయన లేకపోతే అసలుకి అవ్వదు, మాకు తెలియదు కదా. ఆయన అంటే బాగా చేస్తారు, అందువల్ల ఆయన ద్వారా జరిగింది. బాగా హెల్ప్ చేశారనమాట. డ్యాన్స్ చూడండి కొంచెం సేపు. చెప్పడం మర్చిపోయానండి, మా అక్క వాళ్ళు ఇలా మొక్కు తీర్చుకుంటున్నారు కదా, మొక్కు తీర్చుకుంటూ కొందరు అనుకుంటున్నారు వీళ్ళు ఇంత చేస్తారా అంత చేస్తారా అనుకుంటున్నారంట. దేవుడి మీద నమ్మకంతో మా అక్క మా బావ స్టార్ట్ చేశారు. వాళ్ళకి అంతకంత బాగా జరిగింది, బాగా జరగాలని కోరుకున్నాం కూడా. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకొచ్చేసి ఏం లేదండి, ఈరోజు అయితే హ్యాపీగా జరిగింది. ఇంకా మాటలు చెప్పలేం. నైట్ టైం ఇది. మా గాయత్రి మా సహస్ర, అసలు గాయత్రి ఆగట్లేదు, తన సంతోషం చూసి మామూలుగా అంటే మామూలుగా లేదు. మా సహస్ర సపోర్ట్ చేసిందనమాట వాళ్ళ చెల్లికి, వెయ్యి వెయ్యి అంటుంది. డీజే సాంగ్స్ కదా బాగున్నాయి. మనల్ని కూడా ఏమన్నారులే, మనం ఎక్కడ వేస్తాము, పిల్లలు వాళ్ళని చూసుకోవడమే ఎక్కువ. Thanks for watching అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.